ఎందుకు అట్లా?
ఏం
ఏం?
పైసలు
వచ్చినాను నీ పే చేస్తున్నానే?
అరే ఆగమ్మా,
వేస్ట్గా కడిగి పైసలు
అరే ఆగు ఆగు ఆగు
కాదన్నా, ఊకే అనుమానం పడుతుందన్నా.
కడి పైసలు ఎవడు మాట్లాడుతున్నా నీ మీద?
ఆగు ఆగు ఒక్కసారి.
జర ఆగమ్మా, మాట్లాడదాం.
కాందాన్ని వదులుకున్నా, అర్థమైందా?
గురించి వేస్ట్గా ఏంద్రా మాట్లాడుతున్నావు వేస్ట్గా?
ఆడపిల్లతో అదేనా మాట్లాడేది తరీకా?
ఏమన్నా ఎత్తుకోండిరా?
దాని ఒక్కదాని వల్ల నా ఫ్యామిలీ వదులుకున్నా, అర్థమైందా?
నేను కూడా నిన్ను అందరిని వదులుకొని వచ్చిన వేస్ట్గా.
నిన్ను నమ్ముకొని వచ్చిన నాకు మంచిగా అయింది,
పోరా పో.
చెబుతున్నది వినలేవా?
ఎందుకు
అర్థమైందా? నువ్వు ఎక్కువ మాట్లాడకేలు,
అరే ఆయన అసలు ఏమైంది చెప్తారా మాకేమన్నా?
నేను సంపాదించినా కదా, నీకు ఎందుకు బాధ అవుతుంది?
ఏంది చెప్పేది? ఏం నీకు చెప్పేది?
అసలు
ఎందుకు ఆగుతారు? ఏంది బెదిరిస్తున్నావు?
పోనీ
ఎందుకు బెదిరిస్తా?
ఇంటి దగ్గర పోయి మాట్లాడుకోపో.
మా ఇంట్లో అందరినీ కాదనుకో నేను చెప్పిన మాటలకి నేను పెళ్లి చేసుకొని వచ్చేసిన 10 years అయిందన్న. అప్పటి నుంచి రావుతూనే ఉన్నాడు, ఎట్లా పడితే అట్లా తిరుగుతాడు.
అరే నీకు పిచ్చోడా, నీకు చెప్తున్నావా రా, వచ్చేస్తున్నా, నేను ఫోన్ కొట్టినా అలా కనిపించింది.
అరే కింద ఆగుతుందిరా. అరే మెల్లారా బాయ్ రే. అరే మళ్ళా కాడకండ్రా బాయ్.
అరే అరే ఏమైంది? ఏ ఆ పాపు ఎందుకు అట్లా?
ఏం
ఏం?
పైసలు
వచ్చినాను నీ పే చేస్తున్నానే?
అరే ఆగమ్మా,
వేస్ట్గా కడిగి పైసలు
అరే ఆగు ఆగు ఆగు
కాదన్నా, ఊకే అనుమానం పడుతుందన్నా.
కడి పైసలు ఎవడు మాట్లాడుతున్నా నీ మీద?
ఆగు ఆగు ఒక్కసారి.
జర ఆగమ్మా, మాట్లాడదాం.
ఆగు, నీకు చెప్పాలన్నా ఆగు.
ఇగో ఇగో నిన్నే
అన్ని తెలుసా? అన్ని తెలుసు నాకు, అన్ని తెలుసా?
ఏమైంది అసలు?
అర్థమైందా? అర్థమైందా? నీ వల్ల కాందాన్ని వదులుకున్నా, కాందాన్ని వదులుకున్నా నేను, అర్థమైందా?
ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, మాట్లాడదాం. ఏమైందో మాట్లాడదాం, ఆగు నువ్వు ఆగు. అసలు ఏమైందో మాట్లాడదాం.
నీ వల్ల కాందాన్ని వదులుకున్నా, అర్థమైందా?
ఆడపిల్లతో అదేనా మాట్లాడేది తరీకా?
Love Marriage చేసుకున్న మా ఇంట్లో అందరినీ కాదనుకొని వస్తే నన్ను ఎంత కష్టపడుతుండు.
పోనీ పోనీ.
ప్రతిరోజు తాగుతాడన్న, పైసలన్నీ
ఎందుకురా?
అన్నా దానివల్ల నేను మా ఫ్యామిలీ వదులుకున్నా, దాని ఒక్క దాని వల్ల మా ఫ్యామిలీ వదులుకున్నా.
ఎత్తుక తింటుండు. ఏమన్నా ఎత్తుకుండ్రా? నేను కూడా నిన్ను అందరిని వదులుకొని వచ్చిన వేస్ట్గా.
అర్థమైందా? నిన్ను నమ్ముకొని వచ్చిన నాకు మంచిగా అయింది.
పోరా పో.
చెబుతున్నది వినలేవా?
ఇప్పుడు తెలుస్తుంది.
నువ్వు ఏం తెలుస్తుందిరా నీకు?
పైసలు ప్రతి రూపాయి నేను ఇస్తాను.
బేవర్స్గా పైసలు ఎత్తుకోబాయ్
పైసలు ప్రతి
అరే
ఎవరికి పెట్టుకున్నావురా?
సంపాదించి అర్థమైందా?
అరే అరే
ఆగమ్మా, మాట్లాడదాము.
నా సంపాదిస్తున్నా,
అసలు ఏంది?
పెట్టినావురా దొంగ ముండ కొడుక?
నేను సంపాదించి ఇస్తున్నా. ఎక్కువ మాట్లాడకు నువ్వు, అర్థమైందా?
నిన్ను చెప్పుతాను కొడతాను కదా. ఎవరికి పెట్టినారా పైసలన్నీ
అరే
ఎవరికి పెడితేనే
తీసుకోపోయి?
అరే అరే ఆగమ్మా,
ఏ చెంప వలగొడతా. ఏ నువ్వు ఉండు, నీకు తెలియదు, ఆగు.
అరే
ఆగా.
ఏ ఇట్లా రారా నువ్వు,
అరే ఆగ. అరే
ఆగమ్మా, ఏమన్నా ఉంటే
ఇట్లా మొఖం
మీరు ఏమన్నా
ఒక నిమిషం.
పెట్టి రారా బాడకావు.
అరే జరా ఇట్లా ఉంటే మీరు అరే ఎవరంటే నువ్వు మా ఇంటి
అయినా మీరు ఎవరన్నా? మీకు ఏం అవసరం? మీరేమన్నా ఆడిస్తారా తీరుస్తారా?
ఎవరంటే నువ్వు రోడ్డు మీద లొల్లి చేసినప్పుడు ఎవరైనా
ఏందన్నా
మా అమ్మలు
అడుగుతారు.
చేసుకుంటా, మీకు అవసరమా?
చెప్పారు, నేను చేసుకోక జీవితం ఖరాబ్ అవుతుందని చెప్పి మా అమ్మోళ్ళు.
నీకు ఏంది చెప్పేది? ఏ నువ్వు నోరు మీద ఎక్కువ మాట్లాడు, బాడుకో ఇట్లా రారా. ఏ నువ్వు వద్దు వద్దు
అర్థమైందా? నేను చేసిన జీవితం మొత్తం ఖరాబ్ చేసుకున్నా.
ఓ మేడం, ఓ మేడం,
ఏ వద్దు.
అర్థమైందా? నేను
అయ్యో వినండి,
ఏందన్నా
చేసుకున్న జీవితం ఖరాబ్
పట్టుకోండి.
మేడం ఏంది?
చేసుకున్నా.
జర ఆగమ్మా, నువ్వు ఎందుకంత హైపర్
అరే
అర్థమైందా?
అయిపోతున్నావు?
జరుగు.
ఏం
అరే
ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ
ఏంద్రా
అరే నువ్వు పట్టుకో ఇమ్రాన్,
మాట్లాడకు,
నువ్వు ఇక్కడ
పట్టుకో.
అరే అరే
అర్థమైందా?
ఏ నువ్వు జరగన్నా ఫస్ట్ జరగండి.
అర్థమైందా? ఎక్కువ మాట్లాడకు నువ్వు, నా కూడా ఎక్కువ మాట్లాడ రైట్ సెలవు అర్థమైందా?
ఏంద్రా మాట్లాడేది ఇట్లా? మీరు అసలు మీరు జరుగుంటే మీరెందుకు వస్తారు మధ్యలో?
ఒక్కసారి ఆగండి.
జరుగు.
అరే అసలు ఇంతగానం ఎందుకు అవుతున్నావు అమ్మా నువ్వు?
ఓకే, మీకెందుకన్నా మీకేమన్నా తెలుసా?
ఏమైంది అసలు?
మీకు చెప్తే మీరు ఆరుస్తారా తీరుస్తారా?
అసలు ఇంతగానం కావడానికి ఏమైంది అసలు?
మీరు తీరుస్తారా?
రీజన్ ఏంది? రీజన్ చెప్పమ్మా, మేము మాట్లాడతాం కదా.
మీరేమైనా ఎందుకు మీరు మాట్లాడాలి? మీరేమైనా తీరుస్తారా? అసలు మీరు ఎవరు? మీకు ఏం కావాలి?
ఏమైంది చెప్పండి, మీకు ఏమైంది చెప్పండి.
వానికి మీరు సపోర్ట్ ఏమన్నా?
సపోర్ట్ కాదమ్మా, వినండి, మీరు ఇంట్లో కొట్లాడుకో, రోడ్ మీద కాదు, రోడ్ మీద కాదు.
మరి దేనికి వచ్చారు మీరు? మేము ఏంటన్నా కొట్లాడతాం, మీది కాదు కదా రోడ్డు. మీ పేరైతే ఏం రాసలేదు కదా ఈడ.
అవుతుంది కదా అక్క.
ఏడా రాశి కాదు, మా క్వార్టర్స్లో
అక్క ఇవి ఇక్కడ
ఏం
ఉన్నారు.
రైటర్ క్వార్టర్స్ అక్క, ఇవి న్యూసెన్స్ అవుతుంది కదా అందరు ఫ్యామిలీ.
క్వార్టర్స్ ఎందుకు అవుతుంది?
మీ ఇంట్లో మ్యాటర్లు ఇంట్లో కొట్లాడాలి అక్క, ఇట్లా రోడ్డు
మీరు ఎక్కడ ఉంటారు అసలు?
మేము ఏంటన్నా కొట్లాడుకుంటాం, మీకెందుకు?
మీద. అరే
నువ్వు ఇట్లా ఫస్ట్, నువ్వు ఇట్లా
అర్థమైందా? నువ్వు ఎక్కువ మాట్లాడకేలు,
అరే ఇట్లా కొట్లాడుకుంటే
అరే
అరే
అరే ఆయన చూస్తుంటే అసలు
పైసలు
అర్థమైందా?
నీకు కంట్రోలే ఉంటలేదు నీకు.
నీకు అర్థమైతలేదు.
నీకు తెలుసా?
నేను
నువ్వు మాట్లాడక
అరే
నీకు ఎంత ప్రేమ చేసినా నాకు తెలుస్తుంది.
ఎక్కువ.
మాట్లాడకంటే అసలు
చల్ గమనుడు.
నీకు అర్థమైందా?
చెప్పమాటే చెప్తలేవు మళ్ళా.
నిన్ను ఎంత ప్రేమ చేసినా నాకు తెలుసు.
అరే
ఈడన్నా నువ్వు
నిన్ను ఎంత ప్రేమ చేసినా నాకు తెలుసు.
అంతగానం సీరియస్ అయిపోతున్నావు.
వద్దు.
నన్ను తిడుతుండు.
ఏ వద్దు, నిన్ను నేను
అర్థమైందా?
చాలు చాలు, పట్టుకొని పట్టుకో.
వద్దు.
అర్థమైందా? నేను ఎంత ప్రేమ చేసినా నాకు తెలుసు. నాకు నిన్ను చేస్తాను రోడ్డు మీద చేసినాను.
నిన్ను కూడా వేస్ట్గా నిన్ను లవ్ చేసి నేను మొత్తం ఇదైనా మా ఇంట్లో అందరిని నేను కూడా అందరిని వదిలేసి చిన్న పిల్లు ఉంది అన్న ఇంట్లో నుంచి పైసలు ఎత్తుకొని వచ్చిండు
నిన్ను నేను చేసుకున్నందుకు నేను రోడ్డు మీద చేసిన. అది మంచిగా అర్థమైంది నాకు. అర్థమైందా?
ఎందుకు తెచ్చినాను?
పొద్దున.
అన్నా నా ఇంట్లోకి ఎత్తుకొచ్చి దొంగతనం అయితే అన్న
స్కూల్ ఫీజు పైసలు అవి
మెల్ల మెల్ల మెల్లమ్మా.
దొంగతనమే వేసినావురా గాడి.
నా పైసా నేను సంపాదించే పైసా నేను ఖర్చు పెడతా, నేను ఇస్తా.
ఎవరన్నా నువ్వు సంపాదించింది కదా వాడకో.
అర్థమైందా? నువ్వు చేతులు లేపకు, నా కూడా చేతులు లేపకు, చేతులు లేపకు నువ్వు.
ఏ ఏంద్రా మాట్లాడు. ఏ నువ్వు వద్దు, నువ్వు వద్దు ఫస్ట్.
అర్థమైందా?
కాదన్న వాడు షోకుకే వేసుకుంటాడు.
షోకి వేరే ఆడ మీద వేసుకున్నా అమ్మా, నీది వేసుకుంది కదా.
అవును, ఏ నీకు తెలుసా అన్న?
అరే అక్క పోనీ అక్క,
నువ్వే నీకేం తెలుసు అని నీకేం తెలుసు అని మాట్లాడుతున్నా అన్న?
నాకు తెలుసు, అర్థమైందా? నాకే తెలుసు.
మీకు తెలియదు దాని గురించి, మీకు తెలియదు.
కరెక్ట్ అక్క, సారీ. ఇంకో నేను ఏమంటా తెలుసా, రోడ్డు మీద మీరే ఇష్యూ చేసుకుంటారు, నార్మల్గా మాట్లాడితే అయిపోతుంది.
ఇష్యూ కాదు, వాడు ఏం చేసిండు? చిన్న పిల్లుందన్న,
అసలు ఏమైంది చెప్తారు కదా, మీరు చెప్పొద్దే.
ఏమైంది చెప్పండి.
చిన్నదానికి తాగ నీకు పైసలు ఎత్తుకొని
ఆయుడు సరిగ్గా మాట్లాడు, ఆయుడు సరిగ్గా
అన్నా
వచ్చిండా?
మాట్లాడు నాతోని,
ఏ నువ్వు ఎక్కువ
నువ్వు కూడా ఆగు.
అర్థమైందా?
మాట్లాడకు, అర్థమవుతుందా? ఏం
నాతో
అన్నా జర ఆగ.
మాట్లాడుతున్నా?
సరిగ్గా మాట్లాడు, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నువ్వు మాట్లాడకు.
మాటలు సరిగ్గా తీరు మాటలు.
అందరినీ కాదని వచ్చిన రెంట్ ఎవడు కడతాడు అనుకున్నా?
అవును, నేను సంపాదిస్తున్నా, కదా,
మీది ఒర్రుకునే ఉంటుందా? అసలు ఏమైంది చెప్తారా మాకేమన్నా?
ఏంది చెప్పేది?
నీకు ఎందుకు బాధ అవుతుంది?
ఏం నీకు చెప్పిన ఎందుకు ఆగుతారు?
అసలు
ఆగక్క. అరే పోనీ అన్న, పోనీ అన్న,
ఏంది బెదిరిస్తున్నావు? ఎందుకు బెదిరిస్తారు?
మళ్ళీ మీ ఇంటి దగ్గర పోయి కొట్లాడుకోపో.
రోడ్డు మీద ఎవడన్నా ఏమైనా చేసుకోవచ్చు.
నువ్వు మాట్లాడేది కరెక్ట్ అయితే,
ఫస్ట్ వదలండి. మీరు ఎందుకు వచ్చారు?
మాకు ఆన్సర్ చేయి.
మీరు ఎందుకు వచ్చారు అసలు? మిమ్మల్ని ఎవరు పిలిచారు?
నువ్వైతే మాకు చెప్పు ఫస్ట్ ఏమైందో మాకు చెప్పు, మేము
మీరు ఆడ
మీరేం ఆ బేవర్స్ గానికి మీరు ఒక్కటి పుచ్చుకొని వచ్చారు?
చెప్తాం. బేవర్సో గీవర్సో నువ్వు కాదు చెప్పాలి, ఎవరో ఒకరు చెప్పాలి కదా.
మీకెందుకు?
మీ ఇద్దరు రోడ్డు మీద కొట్టుకొని ఏమన్నా అయితే మేము
ఏంది చెప్పేది? మీరు తీరుస్తారా అరుస్తారా? మీకు చెప్తే
చెప్తే ఏమైతే చెప్తాం కదా అక్క.
ఉన్నాం కాబట్టి అడుగుతాం. ఇక్కడ రోడ్డు మీద మాకు కనబడ్డది కాబట్టి అడుగుతాం.
ఏంది చెప్పేది? నువ్వు వదులు ఫస్ట్.
అరే ఏందన్నా వడ్లేరు రాదు.
అసలు ఏం జరిగింది చెప్తే అది ఏందో పైసలు మేము ఇస్తాం కదా.
నేనేదో కష్టపడుకుంటున్నా అన్న, నేను కష్టపడుతుంటే నిన్న శాలరీ వస్తే ఆడు ఎత్తుకొని వచ్చేసిండు. నాది చిన్న పిల్లుంది, స్కూల్ ఫీజు ఎవడు కట్టాలి?
అన్నా
ఆగా ఆగా, చెప్పావు కదా, ఆగా ఆగా.
ఎంత కట్టాలా? ఎంత కట్టాలా?
10,000 కట్టాలి ఇప్పుడు.
నేను ఇస్తా. అరే ఇక్కడ మోరద్దు.
ఏందన్నా నువ్వు ఇచ్చేది? ఎందుకు ఇస్తా? ఆడు ఏం చేస్తాడు? ఈడు ఒక్కసారి కాడు, ప్రతిసారి ఇట్లే తాగుతున్నాడు.
సరే నేను ఏమంటున్నా, అరే ఆగండి అమ్మా.
నేను ఇంట్లో వాళ్ళందరినీ కాదని వచ్చిన అన్న,
అరే సరే మీరు ఇట్లానే
బయటికి అందరు
ఆగండి మీరు కొంచెం ఆగు, మాట్లాడకండి.
కొట్లాడుకుంటే ఏడికెళ్ళి అవుతుంది?
వాడుకో మంచిగా చూసుకుంటా అది ఇది అని చెప్పి తీసుకొని వచ్చిండు నన్ను బయటికి.
మరి ఇప్పుడు కూడా ఆయన తాగున్నట్టు మీరు ఇట్లా కొడితే ఏమన్నా అర్థమవుతుంది ఆయనకి?
కాదు, మీ మ్యారేజ్ ఎన్ని అయిందండి?
అర్థమవుతుందా చెప్పండి?
11 ఇయర్స్ అయింది.
11 ఇయర్స్ అయిందంట.
11 ఇయర్స్ నుంచి ఇదే టార్చర్ పెడుతుండు.
11 ఇయర్స్
వాడుకో మారుతా అది ఇది అని చెప్పి మాయ మాటలు చెప్పి తీసుకొచ్చిండు నన్ను.
మళ్ళీ ఎందుకు చేసుకోరు? ఎందుకు చేసుకోరు? లవ్ మ్యారేజా మీది?
Love మ్యారేజ్
love marriage అంట.
అరే మీరు లేని వడ్లేస్తే చెప్తే వడ్లేస్తా, ఇంటికాడ వడ్లేరు రా అన్న.
బాడుకో. ఇంట్లో అందరిని వదులుకొని వచ్చిన ఎవరు లేరు నాకు ఇప్పుడు. అడగనికి ఎవరు లేరన్నా రెచ్చిపోతున్నాడు ఇంకా మీదికి.
జర కూల్గా కూల్గా
నీ వల్ల నా జీవితం ఖరాబ్ అయింది, అర్థమైందా?
ఏ నీ వల్ల అయిందిరా నా
నువ్వు
ఇమ్రాన్, ఇది
జీవితం ఖరాబ్ అయింది.
మాట్లాడకు,
మనకు ఈ మ్యాటర్ మనకు
మాట్లాడకు.
నువ్వు మాట్లాడక నాతోని.
మధ్యలో వచ్చి మనం పిచ్చోళం అవుతాం.
ఎవరికి పెట్టినావురా పైసలు తెచ్చి?
ఏ ఆగు, నువ్వు ఆగు.
ఎవరికి ఎందుకు పెడుతున్నా? మీకే పెడుతున్నా సంపాదించి, ఎవరికి పెట్టే అవసరం లేదు, మీకే పెడుతున్నా పిల్లలకి మీకు, అర్థమైందా?
వేస్ట్గా ఎవరిని పెట్టుకున్నావు? ఎవరు నువ్వు పెట్టినావా? ఏం చూపి పైసలు? ఏ నువ్వు ఉండు.
ఇగో ఇన్న నేను మాట చెప్తా ఇప్పుడు, ఇట్లా కొట్లాడుకుంటే ఏమొస్తుంది మీకు? ఏమైనా వస్తుందా?
ఏం రాదన్నా మాకు. ఏంది ఎప్పుడు దీంతో ఇదే పరిశాన్ అయిపోయింది తెలుసా? ఎప్పుడు తాగుతూనే ఉంటాడు వేస్ట్ గాడు. మా ఇంట్లో అందరినీ కాదనుకో నేను చెప్పిన మాటలకి నేను పెళ్లి చేసుకొని వచ్చేసిన 10 ఇయర్స్ అయిందన్న. అప్పటి నుంచి తాగుతూనే ఉన్నాడు, ఎట్లా పడితే అట్లా తిరుగుతాడు.
నేను రోజు తాగనన్నా, ఎప్పుడోసారి తాగుతా.
ఇప్పుడు కూడా తాగండి.
ఇక లేబర్ ఇక తాగినా, ఇక లేబర్ హాలిడే అని చెప్పి తాగేసి వచ్చిన.
ఇప్పుడు తాగున్నావు కదా,
నా కష్ట పైసలే కదా నేను సంపాదించే ఇవ్వాలి వాళ్ళకి.
ఆయన కష్టం
ఏమైతే ఒక
నేను సంపాదించేది నడవదు కదా చెప్పండి.
ఎక్కడదన్నా సరిగ్గా డ్యూటీ చేయడు, ఏం చేయడు. నేనే చేసి నడపాలి. ఇంట్లో వాడు ఉంటున్నాడు ఏమైనా డ్యూటీ పోకుండా.
నేను సంపాదించేది ఇల్లు నడవదు కదా.
ఏడా నువ్వు నడుపుతున్నావా? రెంట్ ఎవరు కడతాడు?
మరి నేను సంపాదించి ఎట్లా నడుస్తుంది ఇల్లు?
ఇప్పుడు పైసలు కట్టాలన్నా ఈ రోజు.
నేను నడపంది ఎట్లా నడుస్తుంది ఇల్లు చెప్పు?
నువ్వు నడుపుతున్నావు, తాగి ఉంటాడన్నా ఎప్పుడు చూసినా తాగేస్తుండు, ఒక్క
ఫస్ట్ అన్ని పైసలు తాగేస్తున్నాడా?
రోజు నేను తాగు ఇల్లు ఎట్లా నడుస్తుంది అన్న?
రూపాయి ఇస్తలేడు ఇంట్లోకి.
వేలు ఏం చేసినావు?
ఇంట్లో ఇచ్చినా 10,000 10,000
10,000 1000 రూపాయలు తాగినా ఏదనుకోవచ్చు.
ఏడిచ్చిండు 10,000
ఇంట్లో
ఇప్పుడు ఎంత
ఇచ్చి ఇట్లా రోడ్డు మీద
ఇచ్చినా
తీసుకుపోయి నాకు ఇంట్లోకే
10,000 తీసుకుపోయిండు.
అందుకే
10,000 ఏం తీసుకోలేదన్నా,
10,000 ఏం చేసినావు అన్న?
ఎందుకు తీసుకోపోలే?
1000 రూపాయలు తీసుకోపోయినా, 1000 రూపాయలు తీసుకోపోయినా అంత తాగి ఇంత కూర.
అబద్ధాలు చెప్తుండు. 1000కి ఇట్లా వచ్చి కొట్లాడతా నాన్న. నేను
పరిష్కారం ఏం చేయలే మీరు.
బ్రో, ఇట్లా రోడ్డు మీద కొడితే మీ ఇజ్జతే పోతుంది కదా.
అరే ఇంటికాడ వదిలేసి అయిపోతుంది కదా ఇలా ఇల్లేడు.
అరే కాదు,
పోను, నేను ఎటన్నా పోయి చచ్చిపోతా, ఈడేం అవసరం లేదు నాకు.
నిన్ను నమ్ముకొని నేను చావాలి అసలు, అర్థమైందా?
నేను వచ్చిన నిన్ను నమ్ముకున్నందుకు నేను చావాలి.
నిన్ను నమ్మి నేను చావాలి, నువ్వు వచ్చిన అవసరం లేదు, నేను చావాలి, అర్థమైందా?
వేస్ట్ గాడు ఎప్పుడు చూసినా ఇట్లానే అంటాడన్న.
నిన్ను నమ్ముకొని నేను చావాలి.
ఆ 1000 రూపాయల తాగుడు, ఆ 1000 రూపాయల తాగుడేదో ఆమెకు చెప్పి నేను 1000 రూపాయలు తీసుకొని తాగుతా, నాకు తాగుబుద్ధి అవుతుందని చెప్పొచ్చు కదా.
అరే ఎప్పుడు ఇదే లొల్లనా, ఎప్పుడు ఇదే లొల్లి చేసా? ఇలా కొత్త కాదు, 10 ఏళ్ళు
అవ్వమ్మా ఆయన కూడా మొగోడు
ఆడు కూడా ఎప్పుడు తాగుతూనే ఉంటాడు, తాగకుంటే ఎందుకు కొట్లాడతానన్నా?
చేయించుకున్నాను, 10 ఏళ్ళ నుంచి కొత్త కాదు, 10 ఏళ్ళు చేస్తున్నా.
మొగోడు అన్నప్పుడు ఇంత తాగుతాడు చేస్తాడు. ఆయనకు కూడా నువ్వు ఇంతో అంతో చూసుకుంటే అయిపోతాయి కదా.
మొగడు అన్నప్పుడు తాగుడేందన్నా? ఇంట్లోకి చూడరా? ఏం చెప్తున్నావు నువ్వు?
అలా
ఆయన సైడ్
చేస్తా ఆయన
చూడు మళ్ళా
సపోర్ట్ చేస్తున్నా, అప్పటి నుంచి నువ్వు ఆయన సైడే మాట్లాడుతున్నావు.
కూడా చేస్తున్నా అంటుండు కదా పని, ఆయన కూడా పని చేస్తున్నా అంటుండు కదమ్మా.
అయ్యో అయ్యో అచ్చా
ఎప్పుడు చూసినా అట్లనే చేస్తాడు, తాగుతూనే ఉంటాడు.
ఇప్పుడు ఆ పైసలు ఇస్తే మళ్ళీ తాగేస్తాడు కదా.
ఆ చిన్న పిల్ల ఉంది, ఎట్లా వీడిని పట్టుకోవడానికి ఇంత టైం పట్టింది.
ఇది పైసలతో సెట్ అయ్యే మ్యాటర్ కాదు ఇది.
ఇంకో చిన్న పిల్ల ఉందంట, మళ్ళీ ఇద్దరు చచ్చిపోతారు అంటున్నారు.
పొద్దున్న నుంచి
ఆ పిల్ల ఏమవుతుంది మరి?
ఏది పాప ఏది?
సరే, మీరు ఎందుకు చేసుకోరు పెళ్ళి?
రోజు టార్చర్ అన్న,
అవ్వాడు ఆడ నిలబడి
పెళ్ళి
రోజు టార్చర్ తెలుసా?
ఉన్నది.
సరే, పెళ్ళి ఎందుకు చేసుకోరు?
ఇల్లేడాక మీది?
మేము ఆడకు బేగంపేటలు ఉంటాము. ఆ నీకు దేవులాడుకుంటూ వచ్చింది ఇంత దూరము. నువ్వు వదిలి, నీకు తెలియదు.
చెప్పు, ఆగు ఆగు. నువ్వు ఎందుకు తీసుకున్నావు?
ఆగండి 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 మీరు ఆగండి.
ఆగు, ఎందుకు తీసుకున్నావు నువ్వు?
ఓ పాతదానా 10,000 తీసుకోలేనే, 1000 రూపాయలే తీసుకున్నా, 9,000 బీరువా కింద ఉన్నాయి.
అరే 9,000 ఫాల్తు 7 అంటున్నారా?
అర్థమైందా? అర్థమైందా?
9,000 తీసుకుంటే
అరే అరే ఆగ,
అరే అరే ఆగండి,
అర్థమైందా? బీరువా కింద చూడే,
ఏ నువ్వు వదిలే, నీకు 9,000
అరే ఆగు
బీరువా కింద
తీసుకుంటే
ఆగాక
చూడు
ఆగు, చెప్తున్నా తీసుకోలేను.
అన్న ఆడ అన్న అబద్ధాలు చెప్తాడన్నా, మీకు తెలియదు.
అన్న,
ఏడున్నాయి
ఏడున్నాయి పైసలు?
బీరువా కింద ఉన్నాయి, బీరువా కింద ఉన్నాయి, ఆడికి బీరువా కింద పెట్టినా చూసుకోపోయిరు, అర్థమైందా?
ఒక్క రోజు కాదు, ప్రతిరోజు ఇదే. ఏమనుకుంటున్నావు? రాను ఇక్కడ రాను ఫస్ట్ ఇట్లా ఏడో చూసేది.
బీరువా కింద చూడు. ఎప్పుడు చేయలేన్నా, ఎప్పుడు ఇదే సార్ చేసుకున్నప్పుడు
1000 రూపాయలు తీసిండంట కదమ్మా,
ఆయన 1000
నుంచి ఇదే లొల్లి
9,000 ఆడనే ఉన్నాయంట.
రూపాయలు పైసలు కావా అన్న?
చేసిన నిమ్మలమే లేదు పానానికి.
పైసలు కావా 1000 రూపాయలు?
ఆయన కష్టం.
ఎవరికి ఊరికే వస్తాయి ఆ పైసలు? మేము కష్టపడుతూ ఉండాలి.
ఏం జాబ్ చేస్తావు నువ్వు? ఏం జాబ్ చేస్తావు?
నేను ఆఫీస్ పని చేస్తానా, 15,000 జీతం, 15,000 చేకేస్తాను, ఒక్క రూపాయి
ఎంత నీకు శాలరీ? మళ్ళీ నీ పైసలు
ఏ ఎప్పుడు ఇచ్చినాడు కదా?
తీసుకోని తెలుసా?
ఏ నువ్వు ఉండు, నీకు తెలియదు.
ఒక్క రూపాయి తీసుకోని నేను అసలు, అర్థమైందా?
ఆగు కదా నువ్వు కదా,
ఆగమ్మా ఒక్క
రూపాయి
నీకు ఎప్పుడు
నిమిషము
తీసుకోనన్నా.
ఇచ్చినావురా?
మాట్లాడు కదా.
ఎప్పుడు ఇచ్చినావు పైసలు నువ్వు?
ఎప్పుడు ఇదే లొల్లి తెలుసా? చేసుకున్నప్పుడు ఇదే లొల్లి, కొట్లాడాలి కొట్లాడాలి, తాగుదామంటే మనశ్శాంతి ఉండదు, తాగుదామంటే మనశ్శాంతి ఉండదు, ఇదే లొల్లి
నిన్ను చేసుకున్నందుకు కూడా నాకు దరిద్రం పట్టుకుంది.
ఎందుకు తాగుతావు అన్న? నీకు ఇప్పుడు చిన్నపిల్ల ఉంది, ఎందుకు తాగుతావు?
అన్న. ఒక వీక్లీలో వన్ టైం అని ఉంటుంది అన్న, మంత్ వీక్లీ వస్తుంది, వన్ మంత్ ఒక్కసారి తాగుతాం కదా. అది తాగినప్పుడు అనేది ఇదే లొల్లి ఉంటుంది అన్న, తాగిన మనశ్శాంతం ఉండదు.
అబద్ధాలు చెప్తాడు, ప్రతిరోజు తాగుతాడన్న వాడు. దాని డ్యూటీ దగ్గర తీసుకపోతాడు అండి, ఎంక్వైరీ చేయండి దాని
ఇప్పుడు తాగున్నాడు చూడు,
తాగినా
గురించి.
తాగిందంట
తాగినా అని చెప్తున్నా,
తాగినందుకే లొల్లి ఇప్పుడు ఇదంతా.
1000 రూపాయలు మన ఊరికే వస్తాయా?
కాదమ్మా, మీరు మీరు
ఇప్పుడు మళ్ళా
నేను సంపాదిస్తున్నా, నేను
కొట్లాడుకుంటారు మళ్ళీ
వేరే రేపు కూడా 1000
అరే అరే
తాగుతున్నా,
రూపాయలు తీసుకుంటాడు.
అరే, నేను ఏమంటున్నా వినండి.
నువ్వు ఇస్తున్నావు నాకు, ఏమి ఇస్తలేవు కదా, నేను సంపాదించింది తాగినా, నేనే ఇస్తున్నా పైసలు అవి ఇట్లా కూడా.
ఎవడేస్తుండ్రా మరి? మరి ఇంటికి రాగి ఇట్లా కట్టు. నువ్వా ఇచ్చే వాడు ఇచ్చే పైసలు సరిపోతాయి అన్న.
మరి నేను ఇయ్యంత ఎట్లా నడుస్తుంది, నేను ఇయ్యంత ఎట్లా నడుస్తుంది చెప్పు ఇల్లు.
నేను నడుపుతున్నా నిన్ను వేస్ట్గా, నిన్ను నేను నడుపుతున్నా పాల్తు ముండ కొడక.
ఊరుకో నిన్ను చేసుకొని నా జీవితం మొత్తం బురద పాలే, అర్థమైందా?
నిన్ను చేసుకున్నందుకు కూడా నాకు ఇట్లనే అయ్యింది.
నిన్ను చేసుకొని బురద పాలే జీవితం, అర్థమైందా?
ఏ పోరా కుక్క,
నీకు ఎంత చెప్పినా దండగా,
నువ్వు
నిన్ను చేసుకో.
అర్థమైందా?
అందరిని ఇడిచేసి వచ్చినందుకు నాకు కూడా మంచిగా జరిగింది.
అర్థమైందా? నన్ను కూడా అన్నావు బాగానే, నువ్వు కూడా మంచిగా అన్నావు, నిన్ను చేసుకోని మా వాళ్ళు కూడా అన్నారు
మా ఇంట్లో అందరిని వదులుకున్నందుకు నాకు మంచి శాపమే తగిలింది.
ఇద్దరు
బాగానే,
ఏ పోరపా
మంచిగా ఇద్దరు
అర్థమైందా? పోయే ఫాల్తు పో,
పోరా
కష్టపడతారు కదా,
ఎక్కువ
కొంచోడా
మంచిగా పని చేసి
మాట్లాడకు, నువ్వు ముంగడ
పో, మాట్లాడక ఎక్కువ.
జమ చేసుకొని బతికితే అయిపోతుంది.
మాట రైట్స్ నీ దగ్గర,
నువ్వు ఈ ఒక్క తాగుడు
నీకు కూడా లేవురా.
అర్థమైందా?
మానేస్తే అయిపోతుంది కదా బ్రో.
మీరు ఏదో
నువ్వు ఎందుకు మరి తాగుడు?
నా ఏదో జస్ట్ మేము రోజు
చేస్తా అన్న.
నువ్వు రోజు తాగుతున్నావు అని చెప్తుందమ్మా అంత క్లియర్గా.
తాగేటోళ్ళము, రోజు తాగితే ఇట్లా ఊకుంటారు ఆయన.
ప్రతిరోజు తాగుతాడు బాడుకోవు.
ఇలా ఒక్కరు తాగితేనే ఊకుంటలేదు, బొంద పెడితే చంపి రోజు తాగితే.
రోజు తాగండి ఇట్లా కొట్లాట ఇంత దూరం వస్తుందా అన్న?
అయిపోయిందా మీరు? అయిపోతే ఏదో ఒకటి ఇట్లా కొట్లాడుకుంటూ పోతే సరే, కొట్లాడితే ఏమైనా సాల్ అయిపోతాయి ఏంది? Road మీద ఏంది?
ఏం చాలుగా నాకేం అవసరం లేదు. ఏడు నేనన్నా చచ్చిపోతా, ఆడన్నా నేనన్నా ఇద్దట్లో ఎవరన్నా ఒక్కరే ఉండాలి ఈ రోజు.
నేను చచ్చిపోతాను, నువ్వు ఉంటే నేను చచ్చిపోతాను ఉండు.
ఏ పోరా పో, నేనే చచ్చిపోతా. ఏ నువ్వు వద్దు,
అర్థమైందా?
చచ్చిపోతే మీకు ఒక చిన్న పాప ఉంది కదా,
నీకు తెలియదు.
అర్థమైందా? నేను చచ్చిపోతా,
ఆమెను ఏం చేస్తారు? మీ పాపని ఏం చేస్తారు?
ఆమెను కూడా చంపుకుంటా. ఇద్దరు పోయి మేము ఏదైనా గంగలో దుంకుతాం.
అర్థమైందా?
నువ్వు మంచిగా ఉండు, ఉండు భర్త, నువ్వు మంచిగా ఉండు కదా.
నేను చచ్చిపోతా, నువ్వు ఉండు. నువ్వు పిల్లల్ని చూసుకోండు, అర్థమైందా?
నువ్వు ఇక్కడ నువ్వు ఏ నువ్వు వదిలో,
నువ్వు పిల్లల్ని చూసుకోండు, నాకు
అరే ఆగ
నువ్వు
ప్రాబ్లం లేదు.
అయ్యా,
వదిలో ఫస్ట్.
అర్థమైందా?
మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు అక్క? మీరు మంచి కొట్లాడుతారని చెప్పి మేము ఆపుతున్నాం అంతే.
మరి ఎడువో నువ్వు ఫస్ట్.
అర్థమైందా?
అమ్మా ఇగో ఇగో వినండి వినండి, నేను ఒక
నీకెవరిచ్చారు ఆటాకు?
ముఖం చూడాలని చీ అనిపిస్తుంది
మాట.
ఆగడా
నాకు.
నాకు కూడా నేను అవును 100 మందిని పెట్టుకున్నావు బాడుకావు, అందుకే అనిపిస్తుంది ఇప్పుడు కుక్క అందరు నాకు ఎవడేందో బాగా
అర్థమైందా? నువ్వు నాకనికి ఎక్కువ అని చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా. అర్థమైందా?
అరే అరే
తెలుస్తుంది.
అర్థమైందా? నాకు కూడా
ఆమె ఇట్లా ఒర్రుతుంది, ఇగో నీకు తప్పు ఉంది కానీ ఒర్రుతుంది ఆమె.
వేస్ట్గా
అన్న తప్పుదా ఇంతసేపు ఊకున్నా కొడుతుంది
సరే ఇక్కడ రా, ఇగో నేను ఒక మాట చెప్తా, ఇక్కడ రా.
ఎంతమందితో తిరుగుతావో
మొత్తం బట్టలని చింపింది.
బట్టలు చెప్పింది కానీ మళ్ళీ నువ్వు తాగి ఎందుకు అది చేస్తున్నావు?
అర్థమైందా అన్న?
ఒక
అని ఇప్పుడు కూడా తాగే ఉన్నాడు.
ఇప్పుడు అది సరే తాగున్నాడు అంటున్నావు, మళ్ళీ
అరే ఓనే,
కూడా అంత రేంజ్ కాకమ్మా, మీరిద్దరు కలిసే ఉండాలి కదా.
మీ వీళ్ళకి ఎట్లా అర్థమవుతుంది?
ఇవాళ కాకపోతే రేపు
ఏందన్నా కలిసి ఉండాలి, నేను ఉండాను ఇంకా నాకు అవసరం కూడా లేదు.
నువ్వు ఉండు అయినా నేనే ఉండా నువ్వు.
మా ఇంట్లో వాళ్ళందరినీ కాదనుకొని వచ్చినందుకు
ఓ
మీకు ఒక పాప ఉంది కదా, ఆ
బాడుకోవు నాకు నరకం చూపిస్తుండు.
మా వాళ్ళు కూడా చెప్పారు అట్లనే.
పాపని ఏం చేస్తారు?
తీసుకుపోయి చచ్చిపోతాం ఇద్దరం.
అర్థమైందా? మా వాళ్ళు అదే చెప్పారు, దాన్ని చేసుకుని బొందల పడతావు నువ్వు అని.
మాకు కూడా చెప్పిర్రు వేస్ట్గా.
అర్థమైందా? మంచి గుణపాఠం నేర్పినావు.
నేను నువ్వు కూడా నాకు నేర్పినావు. ఇడుపు
అరే
అరే మీ మంచి గురించి పట్టుకుంటే నువ్వెందుకమ్మా
మీరు మంచిగా ఉంటారని చెప్పి
అయ్యో ఇక్కడ రండి,
అట్లా
మేము
నేను ఒక మాట చెప్తా,
చేస్తున్నావు?
చెప్పినా కదన్నా, ఎంత చెప్పినా అయినా అదే మొండి
ఇక్కడ రండి. సరే
కాదు ఇక ఇలా
ముక్కలు.
ఇప్పుడు సరే
కొట్టుకుంటూనే ఉంటారా?
అరే
ఎంత
నాకు ఒక
దగ్గర రేకనా
తిట్టినా అంతే.
ఇక్కడ
కొట్టుకుంటారు మళ్ళా.
నువ్వు దూరమే ఉండు.
నేను ఒక మాట చెప్తా. అయ్యో ఇదో నేను ఒక మాట. ఆయన తాగున్నాడు, ఆయనకి ఏమన్నా అర్థమవుతుందా మనం మాట్లాడింది చెప్పండి? రేపు పొద్దున ఆయన మాట్లాడుతుంది,
ఆడు తాగినా కూడా అర్థమయ్యేటట్టే మాట్లాడుతుండు.
మీరు మేము చెప్పింది వినండి ముందు ఒకసారి.
నేను ఏమంటున్నా, ఆయన అది చేసింది, నేను పైసలు మీకు ఇస్తా, రేపు పొద్దున ఆయనకు పట్టుకరండి, నేను మాట్లాడతా మీతోని. ఇప్పుడు తాగున్నప్పుడు మాట్లాడితే ఏమవుతుందో చెప్పండి, మీరు పిచ్చిదాని అవుతారు, ఆయనకి ఏం అర్థం కాదు.
ఆల్రెడీ ఎప్పుడో అయిపోయినా అన్న, ఇప్పుడు కొత్తగా అయిపోనీకి ఏం లేదు.
నువ్వు నేనే ఆల్రెడీ అయినా.
ఏ నోర్మి నోర్మి
నిన్ను కట్టుకున్న రోజే అయినా, ఈ రోజు కాదు,
అరే దగ్గర రేకన్నా దూరం పట్టుకో, కొట్టుకుంటారు.
ఓకే గుండె కొడుక
చేసుకో రోజు అయినా ఆయన. అర్థమైందా?
సరే ఇవన్నీ ప్రేమించినప్పుడు తెలియలేదా మీకు?
తెలియలేదు, అన్ని మాయ మాటలు చెప్పిండు బాడుకోవు నాకు
ప్రేమలో
మీరు కూడా అట్లనే చెప్పారు
ఇష్టం
అవి కనిపించవు.
మాయమాటలు.
ఉన్నట్టు మంచిగా చూసుకుంటా అది ఇది అని చెప్పి నన్ను ఇప్పుడు మొత్తము
కన్నా కొన్నా మున్నా అని చెప్పి మంచి దగ్గర పెట్టి తీసుకొని గుంతలు పడేసారు. అయిపోయా.
పెళ్లి కాక ముందు తాగలేను, పెళ్లి కాక మరి అప్పుడు తెలుసు కదమ్మా నీకు పెళ్లి
తాగుతున్నా అప్పుడు కూడా.
ఏం
కాకముందు తాగాను.
అప్పుడు ఇంకా సపోర్ట్ చేస్తున్నా అన్న, అన్న
తాగలేడు అన్న, ఇంట్లో ఏం తాగలేడు
24 గంటలు జర్నీ చేస్తుంటే మీకు తెలుస్తుంది లవ్ మ్యారేజ్ బాధలు ఇట్లుంటాయని.
అప్పుడు ఇంకా సపోర్ట్ చేస్తున్నా, తాగవా చేయవా కష్టపడుతున్నావు కదా అని. అన్న అప్పుడు ఇంకా చెప్తున్నా, ఇంకా తాగవా చెయ్యవా
వేస్ట్గాడు.
అరే నువ్వు Love Marriage చేసుకొని ఇట్లా రోడ్డు మీద తేవడం కరెక్టా?
సంపాదిస్తున్నా ఎవరు పెడతావు అని. అన్న నేను ఊకుని అందుకే అన్న, దీనివల్లనే ఈ రోడ్డు మీకు వచ్చింది. అసలు రావాల్సిన అవసరమే లేదు.
అరే ఎవరి వాళ్ళు వచ్చినవరా బాడుకో, అందరిని వదులుకొని వచ్చి నిన్ను నిడ్చుకొని అందరిని వదిలేసి వచ్చి నేను నువ్వు రోడ్డు మీదకి వచ్చినావా దొంగ మొక్కపోడా అన్ని అప్పుడు మాయ మాటలు చెప్పిండు, మంచిగా చూసుకుంటా అది ఇది అని చెప్పి ఇప్పుడేమో ఇట్లా అంటున్నా అన్న.
అర్థమైందా? దీనివల్లనే ఈ రోడ్డు మీకు అర్థమైందా? మళ్ళీ లేకపోతే నువ్వు వేసుకోని అసలు చెప్పుకో అవసరం లేదు.
ఇది వాళ్ళ ఇంటికి పోయినప్పటి నుంచి ఇట్లే తయారైంది, అర్థమైందా?
ఏ ఏమంట అంటున్నావురా? మా అమ్మని అంటున్నా ఏంద్రా నువ్వు?
అరే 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 అరే
మా అమ్మని అంటున్నా ఏంద్రా? ఏ నువ్వు వద్దు, ఆగు ఆగు.
అరే నువ్వు వదిలేరా ఇంకా
అరే అరే
అరే అరే అరే రా.
అరే
ఏం రా నన్ను?
మా అమ్మని అంటున్నా ఏంద్రా వేస్ట్గా?
అరే
అరే మరీ ఇట్లా ఇంత అది ఉన్నారేందమ్మా మీరు, నాకు అర్థమైతలేదు.
మీరు బయట ఎలా ఉంటే ఇంట్లో ఎలా కొట్టుకుంటారు?
ఏందమ్మా ఏం చేస్తున్నారు మీరు?
మా అమ్మ నాన్న అంటున్నాడు ఎందుకన్నా వేస్ట్ కాడు? వాళ్ళు ఏం చేసిర్రు మధ్యలో?
మీరు మాకు కొట్టేస్తున్నారు. మీరు ఏదైనా ఉంటే మీ ఇంట్లో పోయి కొట్లాడుకోరు, రోడ్డు మీద ఏందమ్మా ఇది?
నీకు అమ్మ అంటే ఎంత ప్రేమ వచ్చిందా?
అరే ఇంటికాడ వదిలేస్తే అయిపో.
మీ అమ్మ అంటే అంత కోపం మళ్ళా నువ్వు అంటలేవు, ఎన్ని మాటలు అంటున్నావు మొగన్ కన్నట్టు రెస్పెక్ట్.
వాళ్ళ అమ్మ అంటే ఇంత రోషం వచ్చింది అన్న, అమ్మ నన్ను మాటలు అంటుంది, నాకు రాదా రోషం?
ఎవడన్నా రా? ఎప్పుడన్నా బాడకో, ఎప్పుడన్నా ఇక్కడ రాను
ఆడపిల్ల అని చెప్పి ఇంతసేపు
తిడుతున్నారు కదక్క మీరు కూడా.
వేస్ట్గా
ఓపిక పడుతున్నా, ఆడపిల్లని ఒక్క మాటకే ఓపిక పడుతున్నా, నీ ఇష్టంతోనే ఓపిక పట్టలేదు ఇద్దరు సైడ్ దాకా,
కాదు ఒకటిగో, అమ్మ మీద ఇప్పుడు ప్రేమ వచ్చింది, మరి లేచిపోయినప్పుడు రాలేదా?
బాడకో పోయే తీసుకోవేటప్పుడు ఇవన్నీ చెప్పలేవు కదరా నువ్వు.
అర్థమైందా? అవే పైసలు నేనే సంపాదిస్తాను, నేనే ఇస్తాను పైసలు.
నువ్వు ఏడిస్తున్నావురా? నేను సంపాదించిస్తున్నా, నేను సంపాదిస్తున్నా,
నీకేమైనా కష్టం వచ్చింది? నిన్ను అడగరమ్మని చెప్తున్నా ఉంటానా పోయి? ఎవరు పక్కన పైసలు అడగరమ్మని చెప్తున్నాను, చెప్తలే కదా.
నేను సంపాదించి నీకు పెడుతున్నా, అర్థమవుతుందా?
అవు ఒక టైంలో నా పొజిషన్ బాగలేదేమో అని పెట్టు అంటే అంటే నాకు పెట్టుడు వేరా,
నేను సంపాదించి పెడుతున్నా, తాగుబోతాడా నువ్వు? తాగుకుంటా తిరుగుతున్నావు
అయిపోయిందా మీ?
పిల్లలు పెట్టుడు కదా.
అది అవదు అది.
వేస్ట్గా.
పోనీ అన్న ఇంటికాడ వదిలేరు వీళ్ళని.
నేను ఇవాళ చచ్చిపోతా, ఉండు, నీ పేరు రా, చచ్చిపోతా.
నువ్వు యాక్చువల్గా నేను వస్తా, నువ్వు ఉండు మంచిగా, అర్థమైందా?
సాపు వద్దు వద్దు నువ్వు.
నేను చేస్తాను, నేను వస్తా ఫస్ట్, అర్థమైందా?
ఆ పిల్లని చూసుకొని నీ పేరు రా, చచ్చిపోకపోతే చూడు.
నువ్వు పేరు రాసిన అవసరం లేదు అసలు.
నేను చచ్చినాక మా ఇంట్లో నేను ఏం చేస్తాను చూడు, బాడకవు.
నేను పేరే రాయను, నేను పేరే రాయను అసలు. నువ్వు మంచిగా ఉండు, నువ్వు మీ అమ్మ మీ అమ్మలైనా మంచిగా ఉండు నువ్వు, సరేనా?
అయిపోయింది ఇవాళ నీ పని కూడా. ఉంటా, నీకేమన్నా అవుతుందా?
నువ్వు వాళ్ళతోనే తయారు అట్లా, అర్థమైందా?
మళ్ళీ పెళ్లి కూడా చేసుకొని ఉంటా, నీకేమన్నా కావాలన్నారా? మళ్ళీ పెళ్లి కూడా చేసుకుంటా.
చేసుకో, చేసుకో, నేనే ఇలాగున్నా, అర్థమైందా?
వేస్ట్ గా నీ ముఖానికి ఇంకా ఎట్లా నవ్వు వస్తుందిరా ఫాల్తుగా?
అసలు నాకు నవ్వుగా దుఃఖం వస్తుంది, మనుషులకు దుఃఖం వస్తుంది, అర్థమవుతుందా?
కొజ్జోడా నోర్మల్, కొజ్జోడా నోర్మల్. ఎప్పుడు మాట్లాడు,
అరే
దుఃఖం వస్తుంది నాకు,
ఎక్కువ మాట్లాడ.
కాల్ చేయలేదు ఎందుకు చెప్తుర్రు అక్క?
అర్థమైందా? ఎక్కువ మాట్లాడకు.
అవును, ఎంతమందిని పెట్టుకున్నావు బాడుకావు, అందుకే ఇట్లా
ఇప్పుడు మీరు ఒక మాట,
అరే నాకు అంత షోకు
మాట్లాడుతున్నావు
అది అసలు అరే
ఉంటే నీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు,
కొజ్జోడా.
మీరే రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు.
అర్థమైందా?
ఆడోళ్ళ షోకున్న వేస్ట్ ముండ కొడుక.
నాకు అంత షోకు ఉంటే ఇంతసేపు ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోతుంది ఎప్పుడు.
మంచిది సోకుకి ఒకటి బొమ్మ వేసుకొని తిరుగుతున్నావు.
నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు.
కానీ
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నా?
ఎవరే ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు ఇట్లా చేసిండు అనుకోండి మీరు ఇంకా అదైపోతాడు. మీరు అర్థం చేసుకోవాలా?
ఆడు తాగకపోతే నేను ఎందుకు అరుస్తా అన్నా? నేను ఎందుకు కొట్లాడతా? మంచిగా చూసుకుంటే పెళ్ళికి ముందుకు ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం చేస్తుండు?
ఆమె అర్థం చేసుకోవాలి కదా, ఆయన వచ్చిండు ఎందుకు తాగినావు అని చెప్పి మాట్లాడాలి కదా.
అన్న కిరాయి ఎవడు కట్టాలి?
రాగానే బాడుకో తాగినా పటాపట తిట్టేస్తుంది, తిట్టంగా తాగినప్పుడు ఆయన ఇంట్లో సర్కాల్సిపోతుంది.
మరి తాగొద్దు అట్లాంటప్పుడు ఇల్లు చూసుకోవాలి, రెంట్ ఎవరు కడతారు అన్న?
అగో
మాకు ఫుడ్ ఎవడు పెట్టాలి?
నా బాధ నాకే ఉంటాయి, నేను పైసలు
నేను పొద్దున్న పోతే వస్తా.
నువ్వు జీతం ఇయ్యవా?
తీసుకోవాలి, ఇంత జీతం ఇస్తాను, రూపాయి తీసుకోవాలి తెలుసా?
ఇంట్లో జీతం ఇయ్యవా?
ఏమి ఇయ్యడన్నా? ఎందుకు ఇస్తాడు జీతం ఇస్తే నేనేం చేస్తా?
ఇయ్యాల కానీ నేను తీసుకో, నేను చేసిన తప్పే తెలుసా?
ఇప్పుడు ఇందులో ఎవరు అబద్ధం ఆడుతారో అర్థమవుతలే. ఆయన ఇస్తా
నేను ఆ
ఇంట్లో వేరు
అంటుండు, నువ్వు ఇయ్యడంటున్నావు.
ఆఫీస్ దగ్గరికి రండి, వర్క్ చేస్తాడు కదా, ఆడికి తీసుకుపోతా.
పిచ్చిదానా పోయి చూసుకో, అల్మారా కింద చూడు, అర్థమైందా?
ఇగో ఆయనది ఎంత తప్పు ఉందో మీరు మాటలతో రెచ్చగొడుతున్నారు, బాగా
ఏందన్నా మీకు తెలుసా రెచ్చగొట్టేది? మీరు 10 నిమిషాలు చూస్తుండ్రు, మీరు 10 నిమిషాలు నా బాధ అర్థం చేసుకుంటలేరు.
తెలుస్తుంది ఇప్పుడు.
మీరు నా ప్లేస్లో ఉండండి, ఆలోచించండి,
10 నిమిషాలలో
నువ్వు ఒక్క
తెలుస్తుంది.
ఏయో
అర్థమైంది
నిమిషంలోనే చూస్తావు
ఏయో
కాబట్టి
వేషం మేము.
ఎంత
మాట్లాడుతున్నా.
ఏయో అయినా మాకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి.
ఈయనేం మా తమ్ముడు కాదు
అయ్యో మాకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి, మేమేం ఇట్లా ఫాల్తు ఫాల్తు కాదా, మాకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి, మేము కూడా సంసారం చేస్తున్నాం, మాకు తెలుసు ఏది ఏందని.
ఏందన్నా ఈయనేది?
మాము. ఈయనకేం సపోర్ట్ ఇవ్వాలని లేదు, నిన్ను అనాలని లేదు.
ఉట్టి పోయి ఒకటి పోయి ఒకటి చేస్తున్నారు, అంత పెద్ద నువ్వు చేసుకుంటున్నావు. రోడ్డు మీదకి తెచ్చి రోడ్డు మీద ఏం ఒకటికైనా ఎవరైనా కొడతారా అమ్మా?
నేను ఎందుకు చేసుకుంటా అన్నా? నాకేం అవసరము? ఎందుకు కొట్టారు ఇట్లా చేస్తే? ముద్దు పెట్టుకుంటారా?
ఏం కొడతారు?
ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు?
ఏం రోడ్డు మీద కొట్టేస్తావా?
ఏం మాట్లాడుతున్నా
ఇష్టమా నీకు?
నువ్వు?
కూడా ఊరుకుంటాడన్నా.
చూస్తావా వాడిని మార్చి నువ్వు ఇస్తావా?
ఏం చేస్తావు? ఏం మార్చి చెప్పాలా?
వాడిని మార్చేస్తావా?
మంచి పద్ధతిగా చెప్పాలా? పోలీస్ స్టేషన్ లేదా?
ఇంకెంత పద్ధతిగా చెప్తారు?
రోడ్డు మీద కొట్లాడు ఏందమ్మా?
చిన్న పాపనా?
మార్చే అన్నాక నువ్వు లవ్ చేసావు కాబట్టి నువ్వే మార్చుకోవాలి.
ఎంత మార్చుకుంటారా అన్నా?
అట్లా లేదు, మార్చడం ఉండదు, పొడవడం ఉంటుంది.
అదే ఉంది, అదిగో అదిగో ఏమనంటే
ఏ ఇక్కడ రాను కదా,
ఇక పొడవడం ఉంటుంది, మార్చడం ఉండదు, ఇక్కడ పొడుస్తూ ఉంటుంది.
మీద పోతుంది. కొట్టడం ఒకటే.
నీకేమైనా ప్రాబ్లం ఉంటే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాలి.
ఏ పోలీసులు ఏం చేస్తారు?
వాళ్ళతో మాట్లాడిపోతారు.
మస్తుగైనా ఆడతో కూడా దెబ్బలు తిన్నాడు, ఆయన మారలేడు.
వాళ్ళు అన్నారు
నీకు
చెయ్యి ఎందుకు కోసుకో?
ఆల్రెడీ, వాళ్ళు అన్నారు కూడా,
తెలియదన్నాడు, మారడు.
సరే ఆ చెయ్యి ఎందుకు కోసుకోరు?
ఎట్లా ఉంటున్నారా బాబా పిల్ల నువ్వు సంపాదించుకుంది ఎట్లా ఉంటున్నావు అని.
అరే ఇగో మీరు అరే ఒకసారి నువ్వు పాత పాత ప్రేమ ఎట్లుందో ఒకసారి గుర్తు తెచ్చుకోరు.
ఒకసారి
మీరు చెప్పుర్రి ప్రశాంతంగా కూర్చోబెట్టి మీరు ఎట్లుండే.
మేము ముందు లవ్ ఎలా ఉండేది?
ఏందన్నా చెప్పేది? ఎంత చెప్పినా ఈనాడు
సరే ఆవు అప్పుడా ఆమె సరే ఫోన్లో ఎక్కువ ఓవర్ చేస్తుండే,
వాడే చేస్తుండే.
నువ్వు మాట్లాడుతుండే అట్లా ఫోన్లో మాట్లాడాలా? పని పిల్లలు ఇవన్నీ పైసల వల్ల మీరు కొట్లాడుకుంటారు.
ఏం లేదన్న, ఇప్పుడు ఫోన్ లేదు, ఏం లేదు, ఖాళీ తాగుడు, ఆ డ్యూటీ అదే అయిపోయింది. పోతే పోతే డ్యూటీకి లేకట్లేడు.
చేస్తుండదా డ్యూటీ చేస్తుండదా చూస్తుండా?
ఆడ కూడా డుమ్మాలు కొడుతుండు, అందరు తీసేస్తాం అంటుండ్రు. ఇప్పుడు మేము ఎట్లా బతకాలి?
అవునా చేస్తున్నావు?
అయ్యో నేను డ్యూటీ చేస్తున్నా, నేను చేసినా చేయకపోయినా ఆమెకి నేను జీతం ఇవ్వాలి.
ఎడికనిస్తావా?
ఎట్లా చేస్తాను అది డ్యూటీకే ఎందుకు నాకంత షోకు లేదు, అర్థమైందా?
అడక తింటావా? ఇంకొకటి నన్ను పెట్టుకున్నావా? ఎంత షోకు ఉందో తెలుస్తుంది,
ఉన్న పిల్లంతో మస్తు అయిపోయింది, ఇంకొక షోకు నుంచి పోతున్నాను. నువ్వు
ఇగో
తెలుస్తుంది.
ఇన్ని మాటలు మాట్లాడకు నా ముంగటను.
ఇగో మేము మాట్లాడి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా, వదిలేస్తే మీరు ఇగో ఆడ ఇంటి దగ్గర పోయి కొట్టుకోరు, ఈడ కాదు.
మీరు వచ్చిన వాళ్ళే అన్నా, మీరు వచ్చిన వాళ్ళే మీకు ఇంత కోపం వస్తుంది, చేసుకుని నాకెంత రావాలి కోపం చెప్పు
ఇంటికాడ అప్పటి నుంచి అదే ఇంటికాడ వట్లేరు, సాల్వ్ అయ్యేటట్టు లేదు.
మరి భరిస్తున్నా నాకెంత రావాలి?
అవు మళ్ళీ మాకే అరే నువ్వు భరిస్తున్నా
చెప్పు నువ్వు.
భరిస్తున్నా నాకెంత రావాలి?
మాకే ఎట్లా అనిపిస్తుంది కదా, కరెక్ట్ కదా ఆయన
మీరు
లవ్ చేసి పెళ్లి
చెప్తుంది.
10 నిమిషాలు ఇని చెప్పకండి అన్న, మీకు తెలియదు ఏం జరుగుతుందో,
చేసుకున్నావు, భరించాలి.
నువ్వు ఏదైనా ఉంటే నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడి, ఈయన మా ఒక్క మాటను నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడి ఇట్లా కాదు మనం ఇట్లా అయితే
మీకు తెలియదు మా దగ్గర ఏమైతుందో మీకు తెలియదు.
మార్చుకోవచ్చు, అందరు కొట్లాడుకుంటేనే
అదైతాము ఇదైతాము.
ఇంకెంత ప్రేమగా చెప్పాలన్నా, ఇంకెంత ప్రేమగా
అవుతుంది అమ్మ, అందరు కొట్లాడుకుంటారా?
నువ్వు ఒర్రుడే కనిపిస్తుందమ్మా
చెప్తారు?
కొడతానే ఉన్నారు మీరు.
నీది.
ఏంది ఒర్రేది? నాకేం అవసరం లేదు, పెట్టాడు అన్న.
అరే ఆమె తెలియలేదు.
మీరు ఏం మాట్లాడుతున్నా అంతైనా సపోర్ట్ చేసి చెప్తురేంది?
మీరు అట్లా చేస్తారు మరి ఎక్కడండి మీరు ఎక్కడండి?
ఎంతసేపటి నుంచి చెప్తుంటే అర్థమైతలేదా మీకు? చిన్న పిల్లుంది, ఆడు తాగుబోతాడు అయిపోయిండు మొత్తము.
సరే ఇగో నేను ఏమంటున్నా, ఇదే మాటలు రేపు మాట్లాడదాం. ఇప్పుడు ఎందుకు కొట్లాడుతుర్రు అంటున్నా, రేపు రండి, లేకపోతే మేమైనా వచ్చి మాట్లాడతాం.
ఎవరు ఇవ్వాలన్నా ఇప్పుడు 10,000 మాకు? ఆ పిల్లని స్కూల్ ఎడికని ఇవాళ నువ్వు ఇస్తావు, రేపు ఎవడిస్తాడు మాకు?
మేము ఇస్తాం, ఆగు.
మేము మధ్యలో వచ్చి మాట్లాడిపోయేటోళ్ళం కాదు, మాతోనే దాని ఆయన కాడికి చేసి పోయేటోళ్ళం మేము. అర్థమవుతుందా? ఈ రోజు ఒక్కరోజు కిస్ పెట్టాం మేము.
మీరు గ్యారంటీ ఇస్తాడు ఆడు మారతాడని?
అయినా నేను గ్యారంటీ అని కాదమ్మా, తాగున్నాడు ఏం మాట్లాడితే ఏమన్నా.
ఆడు ఎప్పుడే తాగుంటాడు,
అర్థం కాదు అంటుండు.
సరే ఇప్పుడు షర్టు చింపేసినావు, ఇదేంది షర్టు చింపేసినావు, ఇప్పుడు అయినా చచ్చిపోతే గిచ్చిపోతే ఎవరు నీకే కదా బాధ.
ఆయన ఇజ్జత్ పోతే నీ ఇజ్జత్ పోయినట్టు కాదా?
చచ్చిపోని ఎవరికి ఆడు ఉన్నా ఏం లాభం లేదు.
నా ఇద్దరు పోతే ఆమెకేం బాధ అన్న, నా ఇద్దరు పోతే ఆమెకేం బాధ
ఆమెకేం బాధ లేదు, అర్థమైపోతుంది.
ఆడేం లాభం లేడు, వేస్ట్ గాడు ఉండి ఇసంటోడు ఉండి కూడా ఏం
చెప్పు, ఆమెకేం బాధ నా ఇద్దరు పోతే?
అట్లా మాట్లాడొద్దమ్మా.
లాభం లేదు.
నీకు కావాలనుకుంటే ప్రేమగా మార్చుకోవాలి కానీ నువ్వు అట్లా ఒర్రుకొని అది చేసి ఆయనకు కూడా మనసు ఉంటది కదా, ఆయన మనసు బాధపడదా నువ్వు అట్లా వస్తే?
చిన్న పాపనా
నాకు ఎంత బాధ అవుతుందో తెలుసా?
ఏందన్నా నేనెంత బాధపడుతున్నా ఇట్లా మాట్లాడుతున్నా అంటే, అందరిని వదులుకొని వచ్చి ఇంతగానో ఏడుస్తున్నా అంటే కరెక్ట్ కాదు
నా 3 నెలల నుంచి ఎంత బాధపడుతుందో ఎరక, అర్థమైందా? నేను కూడా అదే చేసిన,
ఒక్కటమ్మా, నీకు ఫస్ట్ కలిసి ఉండాలని ఉందా వదులుకోవాలని ఉందా?
కదా. లేదు నేను ఉండాడుతోని ఉండా, చచ్చిపోతాం మేమిద్దరం.
అట్లా అనుకుంటే ఎట్లయితుందమ్మా? పాపనేం చేస్తావు?
ఏందన్న వాడి
మీరేం
మీరు 5 సంవత్సరాలు ప్రేమ అంటారు, మీరు ఎట్లుండే ఆ ప్రేమతో ఒకసారి చెప్పు. వినకపోతే తీసుకో, నేను కూడా వస్తా పోయి దాంట్లో మహిళా సంఘంలో కంప్లైంట్ ఇద్దాం.
ఈనాడన్నా ఎంత చెప్పినా
అయ్యా నేను ఒక మాట చెప్పు.
నీకు ఇప్పుడు ఆమె ఉర్రకపోతే నువ్వు తాగకుండా ఉంటావా?
అరే ఇగో నువ్వు ఎందుకు తాగుతున్నావు?
తాగానన్నా.
ఆగు, నువ్వు ఎందుకు తాగుతున్నావు?
ఆమె లొల్లికే తాగుతున్నాను.
నువ్వు ఒర్రకు.
ఆయన ఒర్రుతుండనే నేను, ఆయన తాగుతుండనే నేను ఒర్రుతున్నా.
అది ఎందుకు తాగుడు ఒర్రుడు?
ఆమె ప్రేమగా చెప్పదన్న, అదే చెప్పేది ప్రేమగా చెప్పదు, బౌ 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 అని వస్తుంది.
సరే నేను ఏమంటే నువ్వు చెప్పు, ప్రేమగా చెప్పు. అరే మీరు ఒక్కసారి 5 సంవత్సరాలు ఇంకా మీరు ప్రేమించే 5
ప్రేమ లేదు ఆమె దాంట్లో అసలు.
దగ్గర తీసుకో, నువ్వు చేయి పట్టుకో,
సంవత్సరాలు తెచ్చుకోరి.
మీ స్టార్టింగ్ లవ్ ఎలా ఉంటుంది అట్లా
చేయి పట్టుకో,
ఏడుస్తే ఏమొస్తే చేయబట్టుకోండి.
ఉండాలి.
చేయి పట్టుకో.
నేను ఒక మాట,
నువ్వు తాగనని చెప్పు.
ఇప్పుడు మీరు ఎంత కలిపినా మనం పోయింది అనుకుంటున్నాం
మీరు మెల్లగా మాట్లాడు.
నువ్వు
తాగకపోతే నేను కూడా ఏం ఒర్రను అన్న, తాగకపోతే నేను కూడా ఒర్రను.
మేము మధ్యలో వచ్చి పోయేటోళ్ళం కాదు.
మీరు ఎందుకు ఆయన నువ్వు తాగుతున్నావు, ఆమె
మంచి చెడు ఉంటే మాకు ఫోన్ చేయి.
ఆ
ఒర్రుతుంది.
నేను తాగుతూనే ఆమె దూరితేనే నేను తాగుతున్నాను, లేకపోతే ఎందుకు తాగుతాను చెప్పు?
నంబర్ తీసుకురా మరి.
నేను తాగాల్సిన నాకు అవసరమే లేదు అసలు.
అరే నువ్వు కూడా అంత తాగకుండా ఉండద్దు అంటే కాదమ్మా, వారానికి ఒకసారి మొగోడు అన్నప్పుడు ఏమైనా ఉంటే ఇన్స్పెక్ట్ చేయాలి.
పోనీ ఎందుకు ఆమెకి ఇష్టం లేదు? అయ్యో ఆమె ఏది ఉన్నా మెల్ల ఎప్పుడు వింటారు, ఎవరైనా వింటారు.
నువ్వు ప్రేమతో అడుగు భయ్, తాగుతా అని.
సరే అన్న నేను ఇప్పుడు చెప్తా, మంచిగా ఉంటా. ఆయన ఏమన్నా మారిపోతే మీరు హామీ తీసుకొని మధ్యలో వచ్చి మీరు పట్టించుకుంటారా?
నేను వస్తా, నా నంబర్ తీసుకో, మేము వస్తాం. అర్చాడేడో మా నంబర్ తీసుకో, మేము వస్తాం, మేము వచ్చి మాట్లాడతాం.
అలా అని చెప్పి మేము పోయినాక మళ్ళీ మీరు కొట్టుకోకండి.
మళ్ళీ అట్లనే చేసిండంటే మీదే బాధ్యత.
మాకు చెప్పండి, మాకు చెప్పండి, మేము వస్తాం.
చూద్దాం, ఆయనదా కరెక్ట్ నీదా తప్పో తెలుస్తుంది కదా మాకు కూడా.
సరే అన్న, నేను కూడా ఒప్పుకుంటున్నాను దీనికి, నేను కూడా ఒప్పుకుంటున్నా.
ఆయన మళ్ళీ ఏం చేసినా తాగినా మాకు ఫోన్ చేయండి.
అప్పుడు మీరు ఏం చేస్తారో అప్పుడు మీరే న్యాయం చేయాలి నాకు.
ఆమె ఉరకపోతే నేను కూడా తాగను కదన్న.
మంచిగా పని చేయకపోయినా తాగినా
నువ్వు ఇప్పుడు ఇగో ఇను, ఇప్పుడు తాగే ఉన్నాడు, మళ్ళా నేను పొద్దున వచ్చి మేము మాట్లాడతాం కావచ్చు, సరేనా?
కొన్ని కొన్ని మీ మాటలు బాగాలేదు, కొన్ని కొన్ని మాటలు నాకు ఇష్టం లేదు.
మీరు కొన్ని అట్లా తిట్టద్దు, రోడ్డు మీద కొట్టద్దు, తిట్టద్దు. మీరు అట్లా చేస్తే ఏ మోహన్కైనా బాధ అనిపిస్తుంది, ఇంకా అర్థం అవుతుంది.
మరి నా బాధ కూడా అర్థం చేసుకోవాలి కదన్నా, నా ప్లేస్ నుండి.
ఇగో ఇట్లా సరే అమ్మా, నేను ఏమంటున్నా, ఆయనకి అట్లా అర్థం కాదు, మీకు కొంచెము టైం ఇవ్వాలి, ఆయనకు ప్రశాంతంగా చెప్పండి.
అది
ఏం మాట్లాడన్నా అసలు నన్ను దగ్గరికే తీసుకోడు, తాగుడే ప్రపంచము.
ప్రశాంతంగా చెప్తే వింటాడు. కోరితేనా మాట్లాడుతున్నా
ఎందుకన్నా ఎవరితో మాట్లాడాలన్నా రాగానే ఏదో ఒక విషయంలో బహు అని అంటది.
కొంచెం ఇగో
నేను డ్యూటీకి వెళ్ళి రానికే
ఆయనకి తాగిన తప్ప ఏం లేదు అలవాటు.
బావు అంటే అట్లా
నువ్వు ఒక 4 రోజులు
వాళ్ళు
చెప్పొద్దు, నువ్వు బావు అంటుంది అది
ప్రేమగా మాట్లాడి చూడమ్మా, ఏం చేంజ్ వస్తుందేమో చూడు.
మీరు ఏమన్నా ప్రేమతో చెప్పండి వింటాడు.
ఒక 4 రోజులు అయితే చూడు కదా.
ఇగో ఇవాళ ఇగో
వచ్చినవా ఇంత బుక్క అన్నం పెట్టేసి కూర్చొని అది ఉండదు.
అట్లా మా భార్య కూడా చేయదు.
ఎంత టైం ఈ డ్యూటీ టైం ఎంత అయింది, ఎంత టైం అవుతుంది, ఇట్లా
ఎవరైనా టెన్షన్లో ఉంటుంది అట్లా. ఇగో నేను ఒక మాట, కొన్నిసారి మనం కూడా సైలెంట్ అయిపోవాలి.
వీళ్ళు ఇప్పుడు ఆగా ఇప్పుడు
వాళ్ళు ఒర్రుతురు అని మనం కూడా ఒర్రినాం అనుకో లాభం ఉండదు. అర్థం చేసుకోవాలా మీరు. 5 సంవత్సరాల ప్రేమ అది, మీరు అట్లా పెట్టుకొని ఇట్లా ఇయ్యాల ఒకళ్ళకి ఏం మెసేజ్ ఇస్తుర్రు మీరు?
మీరు ఎంత ప్రేమ, 5 సంవత్సరాల ప్రేమ, ఆయన టాటూ ఏంది?
ఇప్పుడు వైపులు కూడా మొగుడు వచ్చిన తర్వాత అన్నం పెట్టలేదు, పైసలు వచ్చినాయి, ఆ పైసలు తెచ్చిండు అయ్యే ఉంటున్నాయి.
మొగుళ్ళకి అన్నా లెటరు, మగాళ్ళకి దన్నా లెటరు. ఏం బతుకులేమి.
పైసల గురించే, మీ ప్రేమ గురించి ఉంటలేరు మీరు. మీరు పైసల గురించే కొట్లాడుతారు, పెడతారు.
మరి ఎవరు పెడతారన్నా, ఎవరు చూస్తారు?
అర్థం ఆయన చేస్తుండగా
అందరిని వదిలేసుకొని వచ్చి నన్ను
ఆయన కన్నా నీకు పైస
నువ్వు డ్యూటీ గిటీ
చూడాలి కదా.
ఎక్కువనా?
ఆయన ఏమంటారు అసలు?
ఆయన కన్నా పైస ఎక్కువనా?
మొత్తానికి మందు మానేమంటారా, ఎప్పుడైనా తాగమంటారా?
అవును మొత్తం మానేసేయాలన్నా.
మానేస్తాను, మొత్తం మానేస్తాను.
మానేస్తా అని ఇప్పుడు చెప్పి రేపు
మానేసినాక కూడా
తాగితే నేనేం చూసుకుంటలే,
మళ్ళీ పొద్దుగాల తాగుతా అంటే మళ్ళీ మేము ఊకోము, అర్థమవుతుందా?
నేను తాగాను, ఆమెతో లొల్లి పెట్టొద్దు.
నేనే చూపిస్తాను మీకు. మళ్ళీ 2 రోజులలో ఈడ ఏందనేది మీరే వచ్చి చూడండి, తెలుస్తుంది.
సరే వస్తాం పోరి, ఇట్లా కొట్లాడుకోరు.
ఉన్నాయా మరి పైసలు గీసలు?
అరే పైసలు ఏడున్నాడు?
అదేది హరి
హర్షనా
పైసలు పట్టుకోరి, పైసలు పట్టుకోరి, అది కట్టుకోరి.
ఇంటి రెంట్ ఏదో ఉన్నారు కట్టాలి.
సీదా ఇగో కామేష్, నువ్వు తాగి ఆమె అది చేస్తుంది అంటున్నా, మాకు అవసరం లేదు మాకు.
మళ్ళా పైసలు తీసుకుని తాగాం ఇంకా.
మళ్ళీ నువ్వు పైసలు తీసుకొని తాగుడు గిగుడు, ఇగో నువ్వు కూడా మంచిగా మంచిగా ఉండమ్మా, ఇట్లా వేసుకుంటే కరెక్ట్ కాదు.
నేను మంచిగా ఉంటా అన్న.
ఇగో నేను ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు మేము వచ్చినా కూడా నువ్వు మీరు చెప్పారు కదా ఆయన లొల్లి పెడుతున్నది, మేము చెప్పే పద్ధతిలో మేము చెప్తాం, విన్నారా?
మంచి ప్రేమతో ఉండండి. మంచిగా ఉండండి, టైంకి అన్నం పెట్టండి.
ఇట్లా వేసుకుంటా మీరు టైంకి అన్నం పెట్టాలా. ఏదైనా ఉండే వచ్చినప్పుడే చల్ల గ్లాసులతో నీళ్ళు ఇస్తే ఉన్న అన్ని టెన్షన్లకు మర్చిపోతారు.
ఆయన కూడా ఇంట్లో తాగుమన్నా, బయట తాగి వాడు తిరుగుడు బదులు.
నువ్వు ఏమైనా తాగేది ఉంటే ఇంట్లోనే తాగు.
నేను తాగితే ఇంట్లో తాగుతా అన్న, ఇంట్లో
అరే నువ్వు ఎందుకు
మీరు
తాగితే కూడా ఒప్పుకోరు.
ఇనో నీకు ఎందుకు తాగద్దు అంటుంది, నీ హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, అర్థమైందా?
ఇప్పుడు నువ్వు పోతే ఎవరు చూసుకుంటారు రేపు?
నీ హెల్త్ గురించి నువ్వు పోతే ఎవరు చూసుకుంటారు? పోరి కామేష్ పోరి, రోడ్ల మీద కొట్లాడుకోకండి పోరి.
మళ్ళీ ఎప్పుడన్నా తాగిన ఏమని చేసినా మీకు కాల్ చేస్తా, మీరే చూడండి 2 రోజులలో ఈడు ఏం చేస్తాడో.
ఎట్లా పోతారు?
మళ్ళా ఇప్పుడు
అన్నా ఇంకో ఇంత
మీరు ఇగో
నేనైతే మంచిగానే
కాన్ఫిడెంట్
ఈడు ఆడు ఇదే
ఉంటా.
ఇదే తప్పు, ఇదే తప్పు, ఇట్లా చెప్పొద్దు, ఇదే
లాంగ్వేజ్ మార్చుకో అమ్మా నువ్వు ఫస్ట్.
ఒక సరే
మార్చుకో.
ఇదే మార్చుకో ఫస్ట్.
అన్న, 2 డేస్ అయితే చూసాము.
పో, 2 రోజులు చూస్తాం పో.
నువ్వు ఇదే లాంగ్వేజ్ మాట్లాడుకో.
ఎట్లా పోతారు అడుగు.
ప్రేమతో రాగానే జర ఒక ముద్ద అన్నం పెట్టుడు, అయ్యో తింటావా ఉంటావా ఏది కావాలని అరుచుకుంటే అది
మీరు ఆహా మీరు అది కాదురా, మీకు ఒక మాట చెప్తా,
నా తీసుకోండి, బగాయించి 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 బగాయించి
అది అయిపోతుంది.
నేనా నడిపి నువ్వా?
అన్న పోనీ అన్న, మా వల్ల ఇది ఒకటి ఒక మంచి పని అయింది అన్న, పోయినసారి రోజు అనిపించింది
ఇచ్చేసినాం అన్న, అయిపోయింది. అన్న ఇప్పుడు చేసినా మేము ఈడ దాకా మేము వచ్చిన వాళ్ళని ఈ కేసు సాల్వ్ చేసినాము.
అయినా మేము వెళ్ళిపోయినాం, మీ కొట్లాట అవుతుందని చెప్పి వచ్చేసినాం. మేము మళ్ళీ చేద్దామంటే స్టార్ట్ చేసాం మరి రివెంజ్ మళ్ళీ.
ఏం స్టార్ట్ చేద్దాం? రివెంజ్ చేసే పద్ధతి ఉంటుంది. ఆ చిన్నపిల్లలు తీసుకొని వాడు ఏడుస్తుండు తెలుసా ఆడు.
అవునా అన్న, ఏడుచేందా నువ్వు మమ్మల్ని ఏడిపిస్తలేవా అన్న?
ఏం ఏడిపించి? అరే మీరు ఏమైనా ఉంటే నా మీద పూర్వం మీద అయిందిరా
మమ్మల్ని ఏడిపిస్తలే
నీకు నొప్పి అవుతుందా లేదా?
మీకు, ఏమి నొప్పి అవుతుంది?
నీకు అన్న. లాస్ట్కి ఏం కావాలంటే నువ్వు
అంత నువ్వు నొప్పి తినాల.
చిన్నపిల్లలు వస్తువులు తీసుకొని తూమి అయ్యా.
ఉరుకుతామన్నా మేము చిన్నపిల్లలు ఏదైనా తీసుకొని ఉరుకుతాం
పోరలేమన్నా సరే అన్న, పోరలేం.
నీ వీక్నెస్ ఎక్కడ ఉందో అక్కడే పట్టుకుంటా.
అమ్మా మీరు వెళ్ళిపోరి, మీరు ఇగో మీరు మళ్ళీ ఇట్లా చేసుకోకండి, ఇప్పుడే చెప్తున్నా.
అంతే మరి.
నాకు ఎందుకో డౌటే కొడుతుంది, ఎందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు.